K+ News Network presents.
Visakha ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాలి. ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేస్ డిమాండ్. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కడప నగరంలో ఒకటో గాంధీ విగ్రహం ఎదురుగా విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి, కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన దీక్షను ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేసు ప్రారంభించారు. నిరసనకు మద్దతుగా కాంగ్రెస్ కడప జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు విజయజ్యోతి, ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేస్ గారు మాట్లాడుతూ, రాష్ట్రానికి తలమానికగా ఉన్న ఏకైక ప్రభుత్వ రంగ పరిశ్రమను విశాఖ ఉక్కు ప్రైవేటీకరించడానికి కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుందన్నారు. ప్రైవేటీకరణ నిలుపుదల కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోవాలని, ట్రేడ్ యూనియన్లతో కూడిన అఖిలపక్ష ప్రతినిధి వర్గాన్ని ప్రధానమంత్రి దగ్గరికి రాయబారం తీసుకువెళ్లాలని, రాష్ట్ర అసెంబ్లీ విశాఖ స్టీల్ను ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ తీర్మానం చేయాలని వారు కోరారు. రాష్ట్ర విభజన చట్టంలో పొందుపరిచిన కడప ఉక్కు కర్మాగారాన్ని త్వరితగతిన పనులు ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్, కాంగ్రెస్ నగర అధ్యక్షులు అబ్దుల్ ఖాన్, జిల్లా deputy secretary Badulla, AP Electricity Staff and Workers Union AITUC అనుబంధ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల పక్షాన పోరాడతామని తెలియజేస్తున్నాం.
ప్రాథమికమైనటువంటి పెట్టుబడికి డబ్బులు ఇవ్వకుండా ఆ రోజు నుంచి అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఇవాళ ఆ ఫ్యాక్టరీ నష్టాల్లో నడుస్తుంది అని చెప్పేసి కుక్కను చంపడానికి పిచ్చి కుక్కని ముద్ర వేయడానికి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర పన్ని ఆ స్టీల్ ఫ్యాక్టరీని నాశనం చేయడానికి పూనుకున్నారు. అందులో భాగమే నిన్న మొన్నటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి వచ్చాడు ఒక 50 రోజులు, 60 రోజుల క్రితం విశాఖపట్నం. స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కావడం లేదు, మేము చేయడం లేదు. నేను ఇక్కడ నుంచి ఢిల్లీకి పోయిన తర్వాత నరేంద్ర మోదీతో మాట్లాడి దీన్ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగించి ఏర్పాటు చేస్తాను, నాకు 45 రోజులు టైం ఇవ్వండి అన్నాడు. 60 రోజులు అయిపోయింది. ప్రభుత్వంలో ఆ వైపున చర్యలేమీ ప్రారంభం కాల. కాకపోగా ఇప్పుడు ఏం చేస్తున్నారో, ఆ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మిగులు స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకానికి పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని చెప్పేసి 4290 మంది కాంట్రాక్ట్ కార్మికులను ఉన్న పళంగా రాత్రికి రాత్రే రేపటి నుంచి మీరు అవసరం లేదు పోని తొలగించేశారు. 3 రోజుల క్రితం ఈయన మన నారా లోకేష్ బాబు విశాఖపట్నం పోయి మా తెలుగుదేశం పార్టీ, మా కూటమి ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రభుత్వ రంగంలోనే ఉండాలని నిర్ణయించాము, ప్రైవేటీకరణ కాదు అని ఆయన చెప్పారు. ఆయన చెప్పిన మరుసటి రోజే 4298 మందిని తొలగించారు. ఇప్పుడు అయా నారా లోకేష్, నువ్వు చెప్పిన మాట ఏమైంది? అమ్మ పురంధరేశ్వరి, మీ మినిస్టర్ వచ్చాడు, ఆయన హెచ్డి కుమారస్వామి ఇటు చెప్పాడు, నువ్వు ఉన్నావు అప్పుడు ఆయన చెప్పేటప్పుడు ఆయన పక్కనే ఏమైందని మేము అడుగుతూ ఉన్నాం. అంటే ఇవాళ ఉద్దేశపూర్వకంగానే రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం కూడబలుకుని ప్రజల ప్రాణత్యాగాలతో నిర్మించబడినటువంటి స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటు వ్యక్తులకు అమ్మడానికి, మూసివేయడానికి కుట్రలు పన్నుతున్నారు. దీనికి నిరసనగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న యువజన విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో, ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, రేపు రైతు సంఘాల ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ఈ నిరసన దీక్షలు నిర్వహించాలని నిర్ణయించాం. మరి దాంట్లో భాగంగానే ఇక్కడ కడపలో ఈరోజు అన్ని కార్మిక సంఘాలు, ఇక్కడ కడప జిల్లాలో ఉన్నటువంటి ఏఐటీయూసీ, సిఐటియు, ఇతర సంఘాలు, అలాగే రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. ఇది ఒక మంచి శుభపరిణామం. అందులో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ చెప్తున్నాం, మీరు అనవసరమైన విషయాలు, లడ్డూలో కల్తీ, బూందీలో కల్తీ, నూనెలో నీళ్లు కల్తీ, ఇట్లాంటి తిక్క తిక్క మాటలు మాట్లాడి స్టీల్ ప్లాంట్ను అన్యాయం చేస్తే మీకు తాట తీస్తామని చెప్తున్నా. అందువల్ల ఉద్యమం పునః ప్రారంభమైంది. 60 దశకంలో ప్రారంభమైన ఉద్యమంలో 32 మంది బలిదానం చేశారు. ఇప్పుడు మళ్ళీ 2024లో ఉద్యమం పునః ప్రారంభమైంది. దీనికి నాందిగా రేపు ఎల్లుండో కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఒక తీవ్రమైనటువంటి ప్రజా పోరాటానికి పిలుపు ఇవ్వబోతున్నాం. ప్రజానీకమంతా కూడా ఈ పోరాటాల్లో పాల్గొనాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క కుట్రలను తిప్పికొట్టడానికి సిద్ధపడాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి మనవి చేస్తున్నాం.
Okay sir.
AITUC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి ఓబులేష్ గారిని మాట్లాడవలసింది.